నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. మొత్తానికి ఇటు తెలుగు రాష్ట్రాలు గజగజ వణికిపోయాయి. దేనికి? చలికి కాదు, భూకంపానికి. ఎందుకంటే ఎప్పుడూ భూకంపం అనే విషయంలో పెద్దగా పూర్తిగా డ్యామేజ్లు కానీ లేకపోతే ఏ డేంజర్లు లేని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు, సురక్షితంగా ఉన్నామనుకున్న ప్రజలు ఈరోజు పూర్తిగా భయభ్రాంతులకు గురయ్యారు. ముఖ్యంగా అటు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ప్రాంతం కానీ, ఇటు తెలంగాణలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ప్రాంతాలు కానీ, చివరికి అల్వాల్లో కూడా వచ్చింది hyderabad లో అంటూ మొత్తానికి భయభ్రాంతులకు గురయ్యారు. ముఖ్యంగా అసలు భూకంపాలు ఎందుకు వస్తాయి అనే విషయంలో మనకు కొంత అవగాహన ఉన్నప్పటికీ అది పూర్తి అవగాహన అయితే కాదు. అండ్ అది వచ్చేంతవరకు మనకు తెలియదు. దాదాపు రెండు నుంచి ఏడు సెకండ్లు భూమి కంపించింది. రిక్టర్ స్కేల్ మీద ఐదు పాయింట్ మూడుగా నమోదైందని తెలుస్తోంది. మరేంటి ఒక్కసారిగా నిజంగా తెల తెలంగాణ ఆంధ్ర ప్రజలకి చుక్కలు కనబడ్డాయనే చెప్పాలి. ఏమిటి పరిస్థితి? భవిష్యత్ ఉందా, లేకపోతే ఇంకా గట్టి భూకంపం వస్తే మన తెలుగు రాష్ట్రాల ప్రజల పరిస్థితి ఏంటి అనే ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు అందరూ అదే ఆలోచిస్తున్నారు, అదే చర్చిస్తున్నారు కూడా. సో నిజంగా మరి ఏంటి మన పరిస్థితి ఏంటి? ఇలా భూకంపాలు రాని ప్రదేశాల్లో కూడా, ముఖ్యంగా hyderabad లాంటి ప్రాంతం ఒక సురక్షితమైన ప్రాంతం అని మనం ఇప్పటివరకు విన్నాం వార్తల ద్వారా కానీ రకరకాలుగా కానీ, అలాంటి hyderabad లాంటి ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాల్లో రావడం ఏంటి? మరి ఏంటి, మనకేమైనా గ్యారంటీలు ఉన్నాయా, లేకపోతే భయం భయంగా భవిష్యత్తును వెళ్ళదీయాలా? ఎన్నో ఆలోచనలు మదిలో. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒక్కసారి క్లారిటీ తీసుకుందాం. సో ఆ క్లారిటీ వల్ల మనం అట్లీస్ట్ మనకు కొంత ఊరటన్న కలుగుతుంది. సో ఈరోజు మనకు గెస్ట్ ఉన్నారు గాదే రవికిరణ్ రెడ్డి గారు, ex planetarium director, ex district science officer. వారు మనకు అందుబాటులో ఉన్నారు. రవికిరణ్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం.
యా రవికిరణ్ గారు, ఏంటి పరిస్థితి? ఎక్కడెక్కడ వచ్చింది భూకంపం? అసలు ఒక లిస్ట్ తీసుకున్నట్టయితే చాలా పెద్ద లిస్టే చెప్తూ ఉన్నారు మీరు ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు. సో ఎక్కడెక్కడ వచ్చింది, ఆ డీటెయిల్స్ ఏంటి? ఫస్ట్ లెవెల్లో మనం ఒక్కసారి దాని గురించి మాట్లాడుకుందాం, ఆ తర్వాత కొంచెం లోతుల్లోకి వెళ్దాం.
మనకి సాధారణంగా ములుగు కేంద్రం మేడారం దగ్గర సెంట్రల్ పాయింట్ అండి అది. మెయిన్గా మన ఆంధ్ర తెలుగు రెండు రాష్ట్రాలు కలుపుకొని తెలంగాణ రాష్ట్రాలు మేడం మేడారం కేంద్రంగా ములుగు జిల్లా ముప్పై నుండి నలభై కిలోమీటర్ లోపల ఈ ప్రకంపనలు ప్రారంభమైనాయి.
ఓకే.
Five point three Richter scale మీద వచ్చింది. అక్కడ సాధారణంగా ఏంటంటే భూకంపాలు రావడానికి ప్రధాన కారణాలు రెండు మూడు నాలుగు ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే మన భూమి పొర లోపల పదహారు పలకలు ఉంటాయి. ఈ పదహారు పలకల్లో కదలికల వల్ల, ఒక వ్యతిరేక దిశలో కదలికల వల్ల చిన్నగా కలిగినప్పుడు భూకంప ప్రకంపనలు మామూలు స్థాయిలో ఉంటాయి. కొద్దిగా హెచ్చు స్థాయిలో జరిగినప్పుడు చాలా తీవ్ర స్థాయిలో వచ్చి ఆ మొత్తం ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మన అదొక కారణం. రెండో కారణం అంటే భూకేంద్రంలో మనకి ద్రవ రూపంలో ఉన్నటువంటి విపరీతమైన ఉష్ణోగ్రత ఉంటుంది. విస్ఫోటనం చెందటం వల్ల విస్ఫోటనం చెందటం వల్ల కూడా భూకంపాలు జరుగుతాయి, భూకంపాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, earthquakes వచ్చే అవకాశాలు. తర్వాత అగ్నిపర్వతాలు లేదా స్టెరాయిడ్స్, అస్ట్రాయిడ్స్ అట్లాంటి మనకి భూమి ఢీకొన్నప్పుడు కానీ అట్లాంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి కారణాలతోటి భూకంపాలు సాధారణంగా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ప్రకృతికి ఒకటి మనం గమనించాలి, ప్రకృతి మనం మంచి చేస్తే మంచి చేస్తుంది, చెడు చేస్తే చెడు చేస్తుంది. ప్రజెంట్ నైన్టీన్ టెన్ పంతొమ్మిది వందల పదికి ముందు మనిషి ప్రకృతిని ఎంత విధ్వంసం చేశాడో అన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఇప్పుడు పంతొమ్మిది వందల పది నుంచి ఇప్పుడు అంత విధ్వంసానికి సృష్టించాడు. ప్రకృతిని నాశనం చేస్తున్నారు. ఆ ప్రకృతిని నాశనం చేయటం వల్ల సూచిక మాత్రమే ఇప్పుడు ఉన్నటువంటి భూకంపం అని చెప్పవచ్చు.
ఓకే.
ముఖ్యంగా మనకి దక్కన్ పీఠము, దక్షిణ రాష్ట్రాలు మనకి సౌత్ ఇండియా, ఉత్తరప్రదేశ్, ఉత్తర ఇండియా ఉందనుకోండి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఆ బెల్ట్ ఎవరెస్ట్ శిఖరాలు మన డేంజర్ జోన్ లో ఉంది. ఏ క్షణంలోనైనా ఎప్పుడైనా కూడా విపరీతమైనటువంటి భయంకరమైన కనీవిని ఎరగని రీతిలో భూకంపాలు వచ్చే అవకాశాలు, అది డేంజర్ జోన్ లో ఉంది. కానీ దక్కన్ పీఠభూమి అయిన మన సౌత్ ఇండియాలో రావటం అనేది మాత్రం చాలా అరుదైన సంఘటన.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సార్?
అంటే ఇది ఒక హెచ్చరికను తెలియజేస్తుంది, ఒక సూచన, ఒక సిమ్టమ్స్ అందిస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ కూడా అవకాశాలు ఉన్నాయి, ప్రకృతిని జోలికి వెళ్ళొద్దు అని చెప్పడం మాత్రమే ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు అండి.
అంటే రవికిరణ్ గారు ఇప్పుడు అంటే ఎక్కడెక్కడ వచ్చాయి? అంటే విజయవాడ, వరంగల్,
విజయవాడ, hyderabad, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి, ముఖ్యంగా వరంగల్, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి జిల్లాలో బాగా వచ్చింది.
ఓకే,
ఐదు అంటే తీవ్రత ఎక్కువగా ఉంది మిగతా వాటికన్నా కూడా.
ఈవెన్ hyderabad లో కూడా అల్వాల్ లాంటి ప్రాంతంలో కొంత, hyderabad అల్వాల్ లాంటి ప్రాంతంలో కూడా భూకంపం వచ్చింది అనే వార్త వచ్చింది.
గోడలు పగలటం, కదలటం అట్లాంటి జరిగినాయి. అవును, ఎందుకంటే ఇప్పుడు అంటే ప్రకంపనలు అనేది సాధారణంగా భూమిలో ప్రతినిత్యం ప్రతి సెకండ్ల కొద్దీ జరుగుతూనే ఉంటుంది.
సో మీరు
ఏదో ఒక ప్రాంతంలో ప్రకంపనలు సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. కానీ ఆ రిక్టర్ స్కేల్ పై ఒక లిమిట్ దాటినాక వన్ పాయింట్ టూ టూ తర్వాత కనపడితేనే మనకు ఆ ప్రకంపనల స్పష్టత కనపడుతుంది. ఇప్పుడు ఫైవ్ పాయింట్ త్రీ వచ్చింది కాబట్టి అంత తీవ్రత కాదు. అదే సెవెన్ దాటిందంటే మాత్రం ఆ విధ్వంసం జరిగే అవకాశం ఉంటుంది భూకంపాల్లో.
ఓకే రవికిరణ్ గారు, మీరు అన్నట్లుగా ఇప్పుడు hyderabad డెక్కన్ ప్రాంతము ఇక్కడ చాలా సురక్షితము అని మనం నిజంగా కూడా ఇప్పటివరకు ప్రజలందరూ అనుకుంటున్నారు.
అవును
బట్ ఏమిటంటే ఆ మార్పు ఏమిటి, దేనివల్ల వచ్చింది అనుకోవాలి? మానవ తప్పిదం అంటున్నారు పంతొమ్మిది వందల పది నుంచి. సో ఎటు
అవును, మానవ తప్పిదం అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను అనుకుంటున్నది ఏంటంటే, నా ఊహ ప్రకారం ఇప్పుడు మేడారం కేంద్రంగా జరిగిందంటే ఆడ గోదావరిలో విపరీతమైన ఒత్తిడితో కలిగిన నీళ్లు పోతా ఉంటాయి.
ఓకే,
రెండోది అక్కడ డ్యాములు కట్టారు. ఆ ఏరియాలో డ్యాములు కట్టడం వల్ల నీటి నిల్వతోటి ఒత్తిడి కలుగుతుంది. ఎక్కడైతే ఈ పలకల మీద ఒత్తిడి కలుగుతుందో అవి కదిలే అవకాశం ఉంది. ఎప్పుడైతే కదులుతో ఈ భూకంపనం భూ ప్రకంపనలు అంటే భూకంపం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి డ్యాములు ఇప్పుడు చైనాలో మన త్రీ గార్జెస్ డ్యామ్ ఉంది, అది ఎప్పటికైనా డేంజరే.
అవును.
ఎందుకంటే అక్కడ విపరీతమైన నీళ్ళు నిల్వ ఉంది. భూమి తిరగటంలో కూడా పాయింట్ త్రీ సెకండ్స్ వేగం తగ్గిపోయింది భూమిది. ఆ అట్లాంటి ఒత్తిడి భూమి మీద పడటం వల్ల కూడా భూకంపాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అగ్నిపర్వతాల దగ్గర ఎక్కువ ఉంటాయి. ఇండోనేషియా, జపాన్ ఇట్లాంటి వాటిలో కూడా మనం చూడటం జరిగింది భూకంపాలు రావటం వల్ల.
సో రవికిరణ్ గారు, మీరు అన్నట్లు మరి ఈరోజు hyderabad, వరంగల్, విజయవాడ, నల్గొండ ఇవన్నీ చూసాం, భద్రాద్రి జిల్లాలు. ఇంకా రాబోయే రోజు అంటే ఇది ఇప్పటితోటే ఇవాళతోటే అయిపోతుందా, లేకపోతే ఇంకా అడ్జస్ట్మెంట్స్ జరుగుతూ ఉంటాయా? ఎట్లా ఉంటుంది లోపల?
ఇప్పుడే చెప్పాను కానీ ఇది ఒక సూచిక, మనకి ప్రారంభ సూచిక, మనం హెచ్చరించేందుగా భావించుకోవచ్చు.
అవునవును.
మనల్ని హెచ్చరి ప్రకృతి మనల్ని హెచ్చరించింది. ఇప్పుడు మొన్న ఈ మధ్యనే మీరు విని ఉంటారు, ములుగు దగ్గర బంగాళాఖాతంలో అరేబియా సముద్రంలో ఏర్పడిన సుడిగాలులు సాధారణంగా రెండు ఒక్కో రెండు వైపుల నుంచి వచ్చి ఢీకొనటం అనేది జరగదు.
అవును
ఆ ఢీకొట్టడం అనేది ములుగులో జరిగినప్పుడు యాభై వేల నుంచి లక్ష వరకు చెట్లు గాల్లోకి ఎగిరి మొత్తం కూలిపోయింది, విపరీతంగా నాశనం జరిగింది.
అవును అవును మేడారం దగ్గర.
ఆ సాధారణంగా కనీ విని ఎరగని రైతు మళ్ళీ అదే ప్రాంతంలో భూకంపం రావటం కూడా చూడండి, అదే పైన జరిగింది, ఇదో లోపల జరుగుతుంది. దాని దీనికి ఆ కనెక్టివిటీ లేకపోవచ్చు, కానీ ప్రకృతి మనకి హెచ్చరిస్తా ఉంది, మనం ఏం చేయకూడదు, ఏం చేయాలి, జాగ్రత్త వహించండి అని చెప్పడమే ఈ సూచికగా మనం భావించాలి.
అంటే ఏం హెచ్చరిక సార్? అంటే ఇప్పుడు మీరు అన్నారు గోదావరి ఆ బరువు పడుతోంది అని, ఆ ప్రెషర్ పడుతోందని. సో దానికి ఏం చేస్తారు మనుషులు అండ్ ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని?
అంటే ఇప్పుడు మీకు తెలుసండి, మన గనులు తవ్వకం వల్ల పొల్యూషన్ ఏర్పడుతుంది, విపరీతం ఉష్ణోగ్రత పెరుగుతుంది. దానివల్ల ప్రకృతి అంటే పొల్యూషన్ వల్ల ఓజోన్ ఎఫెక్ట్ జరుగుతా ఉంది. దానివల్ల ప్రకృతి అతి నీనాలు కిరణాలు పడటం వల్ల ఎక్కువ ఎండలు పడటం వల్ల ఈ సునామీలు, తుఫాన్లు ఒక్క ఈ ఒక్క సంవత్సరం నుంచి గమనించాను సార్. మీరు అంత ముందు మీడియాలో ఉన్నారు కాబట్టి అంత ముందు జరగని అన్ని కూడా జరుగుతున్నాయి. వాయనాడు చూడండి కేరళలో, దాని తర్వాత వరుసగా అమెరికా చూడండి, దాని తర్వాత చైనా చూడండి, తర్వాత ఇండోనేషియా చూడండి, ఎంత ఘోరాతి ఘోరంగా ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉన్నాయి.
ల్యాండ్.
తర్వాత మన ములుగులో ఇప్పుడు భూకంపం, ఇవన్నీ కూడా మన ప్రకృతిని నాశనం చేయటం వల్ల జరిగేటువంటి వైపరీత్యాలు మాత్రమే. అది మనల్ని ఇంకా ముందు ముందు కనీ విని భారీ నష్టాలు కూడా మనం చూసే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఖచ్చితంగా జరిగి తీరే అవకాశాలు కూడా ఉన్నాయి, మనం జాగ్రత్త వహించకపోతే.
సో అంటే ఇప్పటివరకు మనము సురక్షితమైన ప్రాంతంలో ఉన్నామని చాలా ధీమాగా భవిష్యత్తును ఆలోచించుకుంటూ ఉన్నాం. కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నిజంగానే కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టుగా ఉంది. అంటే ఏ గ్యారంటీలు కనబడట్లేదు ఇక్కడ.
అంతే సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా కాళ్ళ కింద భూకంపం కేవలం మనం చేసుకుంటున్నది మాత్రమే చేసుకుంటున్నాం అండి.
ఎట్లా సార్? అంటే మనం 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 చేసుకోవడం అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి దాన్ని అనేది నా ఆలోచన.
అత్యాశకి అంటే అంటే మన కావాల్సిన దానికన్నా ఎక్కువ మనం ఉపయోగించుకుంటున్నాం.
రిస్ రిసోర్సెస్
అంటే ఒక విధంగా చెప్పాలంటే అత్యాశ, సోర్సెస్ ని రిసోర్స్ ని అతిగా ఉపయోగించుకోవటం, ప్రకృతి వనరుల్ని దుర్వినియోగం అంటే దాన్ని నాశనం చేయటం వల్ల ఇప్పుడు మనకి అనేక విధాల జల డ్యాములు ఎక్కువగా మనకి లిమిట్ గా మన వాడుకుంటే తక్కువ ఖర్చులు చెక్ డ్యామ్ లాగా నిర్మించుకుంటూ నీటిని ఇంకుడు గుంటలు.
చాలా. అవును.
ఇప్పుడు ఒక చిన్న కవిత చెప్తానండి, హిందీ కవిత.
తప్పకుండా.
గర్కా పాని గర్మే, కేద్ కా పాని కేద్మే, గావ్ కా పాని గావ్ మే. అంటే ఎక్కడనే పడ్డ నీళ్ళు అక్కడనే కనుక పెట్టుకునేటాడు కనుక స్ట్రిక్ట్ గా ఒక రూల్, ట్రాఫిక్ రూల్స్, హెల్మెట్ లేకపోతే రెడ్ లైట్ దాటితే లైసెన్స్ లేకపోతే ఫైన్ వేస్తున్నారో ప్రతి ఇంటికి ఇంకుడు గుంటలు పెట్టాలి. అంటే ఆ ఇంట్లో పడ్డ నీళ్ళు బయటికి పోవద్దు అనేది కనుక సిస్టమ్ పెట్టినట్టయితే, అట్లనే పర్యావరణానికి హాని కలిగించేటువంటి సిస్టమ్స్ కనుక పెట్టినట్టయితే, ఇప్పుడు ఢిల్లీ ఉంది భయంకరమైన పొల్యూషన్, వాహనాలు తక్షణం రద్దు చేసి ఎలక్ట్రిక్ వాహనాలు పెట్టాలి, హైడ్రోజన్ తోటి నడిచేటువంటి వాహనాలు ఏర్పాటు చేయాలి. పొల్యూషన్ కంట్రోల్ చేసేటువంటి కూడా నేను తయారు చేయడం జరిగింది. పొల్యూషన్ ని కూడా మనం పీల్చేసి దాన్ని క్లియర్ చేసి ఆ డస్ట్ తోటి విటికలు చేయటం, పౌడర్ చేయటం, ఇంకులాగా చేయటం కూడా చేయొచ్చు. అటువంటి ఇమ్మీడియట్లీ చేయకపోతే కనుక దీని ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పటికే ఓజోన్ ఎఫెక్ట్ చాలా డేంజర్ పొజిషన్ లో ఉండే మనకి ప్రకృతి వైపరీత్య తుఫాన్ రూపంలో పసిఫిక్ మహాసముద్రం ఆలినో ఎలినో అంటే అతివృష్టి అనావృష్టి ఇది జరగటం జరుగుతా ఉంది. దీనివల్ల ఇప్పటికీ మనం తెలుసుకోలేకపోతాం, కళ్ళు తెరవటం లేదు. ప్రకృతి వైపరీత్యాలు దారుణంగా చూసే పరిస్థితి అతి త్వరలో జరగబోతున్నాయి.
అట్లా కాదు సార్ రవికిరణ్ గారు, ఈ మధ్య hyderabad <laughs> డెవలప్ అవుతుంది, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని ఆకాశ హర్మ్యాలన్నీ కట్టేస్తున్నారు. ఇరవై ఫ్లోర్లు, ముప్పై ఫ్లోర్లు, యాభై ఫ్లోర్లకు కూడా వచ్చేసింది.
యాభై వరకు కూడా పర్మిషన్ వచ్చింది సార్ రీసెంట్ గా.
యాభై మూడో ఫ్లోర్ రీసెంట్గా కూడా వచ్చింది. ఇటువంటి తరుణంలో మీరు ఇట్లా భయపెట్టేస్తే ఏమిటి పరిస్థితి? అంటే ఆ బిల్డింగ్లకు డోకా లేదు అంటే earthquake ప్రూఫ్ బిల్డింగ్సే కదా ఇవన్నీ, ఎట్లా మామూలు ఇండివిజువల్ బిల్డింగ్స్కి ఇబ్బందులా? ఎట్లా సామాన్యులు ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని?
ఇప్పుడు అవి earthquake తట్టుకునే విధంగా కన్స్ట్రక్షన్ చేస్తారండి. ఇప్పుడు సౌదీ అరేబియాలో రెండు వందల నూట డెబ్బై ఐదు అంతస్తులు నూట యాభై కిలోమీటర్లు బిల్డింగే కట్టబోతున్నారు. నూట యాభై కిలోమీటర్లు అంటే అవన్నీ కూడా earthquake తట్టుకునేటట్టుగా కింద బేస్ మన వెయ్యి స్తంభాల గుడి ఎలా అయితే ఇసుక మీద ఎట్లా చేస్తారో అట్లాంటి టెక్నిక్ ఉపయోగించి కట్టబోతున్నారు.
బిల్డింగ్.
మనకి వెయ్యి స్తంభాల గుడి పునాది లేదు, ప్రపంచంలో అత్యంత టెక్నాలజీ ఎక్కడ కూడా కనిపెట్టినట్టు అట్లాంటి టెక్నిక్ రాబోతున్నాయి. ఇప్పుడు hyderabad లో కూడా ఇప్పుడు రీసెంట్ గా మూడు నాలుగేళ్లలో అటువంటి బిల్డింగ్స్ రాబోతున్నాయి, యాభై అంతస్తులు, నలభై అంతస్తులు, అద్భుతమైన డిజైన్స్ తో కూడినటువంటి. కాబట్టి దాన్ని తట్టుకుంటారు. జరిగేది ఏంటంటే ఓల్డ్ హౌజెస్ బీద వాళ్ళ ఇళ్ళకి మాత్రం చాలా విధ్వంసం జరిగే అవకాశం ఉంది.
సో
ముఖ్యంగా hyderabad లో పాత ఇండ్లు ఎక్కువ మనకి కన్స్ట్రక్షన్స్, అవి చాలా విధ్వంసం జరిగే అవకాశాలు ఉన్నాయి మెండుగా.
అవునవునవును అవును అవును ఆల్రెడీ కొన్ని వీడియోస్లో క్రాక్స్ కూడా చూపెడుతున్నారు వాళ్ళు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు బిల్డింగ్లు.
అవును అవునండి, క్రాక్స్ వచ్చినాయి గోడలకి.
అయితే ఇంకొకటి సార్, మానవ తప్పిదం అన్నారు, మరి వీటికి ఎవరు బాధ్యత తీసుకోవాలి అనే విషయంలో మనందరికీ తెలుసు. ఇప్పుడు గనులు తవ్వడాలు కావచ్చు, ఇసుక తవ్వడాలు కావచ్చు, ఆ ప్రెషర్స్ పడే విధంగా భూమి మీదకి, అండ్ బోర్లు విపరీతంగా వేస్తాం, నీళ్లను సురక్షితంగా చూసుకోం, మీరు అన్నట్టు ఓజోన్ పొరను వీలైనంత గట్టిగానే పలగొట్టేస్తాం. ఆ తర్వాత మీరు అన్నట్టు న్యాచురల్ రిసోర్సెస్ని ఎడా పెడా చాలా అడ్డదిడ్డంగా వాడేస్తాం, ఏ ఉద్దేశాలు లేకుండా.
రైట్ సార్, ఇదే మెయిన్ ఇదే మెయిన్ పాయింట్ మీరు చెప్పింది సార్.
మరి
ఇక్కడ మూడు సూచనలు చేయొచ్చు సార్. ఒకటి, ఇప్పుడు నేను ఒకటి ఇండియా గర్కా పాని గర్మే కేద్ కా పాని కేద్ మే గావ్ కా పాని పోయినా ఒకటి రూల్ తీసుకురావాలి సార్. వాహనాల్ని తగ్గించాలి, రైతులు పత్తి పంటలు తగలేకుండా చూడాలి. మనకి మన ఉత్తర అటు సైడ్ పోతే బాగా పంటలు రాజస్థాన్ పండించ పండించడం వల్ల ఆ పొగంతా ఢిల్లీ మీద ఎఫెక్ట్ అవుతా ఉంది. కానీ ఇంతవరకు ప్రభుత్వాలు ఓట్ల కోసం దాన్ని చేయటం జరుగుతూ ఉంది, అది కూడా చూసుకోవాలి. రెండోది, నీటిని మనం కొన్ని వేల టీఎంసీలో నీరు సముద్రంలో కలుస్తా ఉంది కాబట్టి ఎక్కడెక్కడ చెక్ డ్యామ్ లాగా చేసుకోవాలి.
అవును
కొన్ని దేశాలు బాగా చేశారు, అటువంటి టెక్నాలజీ మనం ఉపయోగించుకోవాలి, భారీ స్థాయిలో ఉపయోగించుకోకుండా. మూడోది, వాహనాల్ని కంట్రోల్ చేస్తూ ఫ్యాక్టరీలు చేయాలి, ముఖ్యంగా ఫ్యాక్టరీలు. ఇప్పుడు మనకు ఆల్రెడీ కరెంట్ తో నడిచేది, హైడ్రోజన్ తో దాని మనకి బ్యాటరీలతో నడిచే కార్లు వచ్చినప్పుడు ఇక బొగ్గు గల్ని వాడకం అనేది తగ్గించాలి.
జలసేద్యాలు అంటే ఇప్పుడు మనకి ప్లాస్టిక్ రహితమైనటువంటివి చేయాలి ముఖ్యంగా. ఎందుకంటే భూమి పొరలు కనుక ఒక ఇల్లు కోసం తవ్వితే ప్లాస్టిక్ లక్ష సంవత్సరాలు కరిగిపోకుండా వల్ల అక్కడ నీళ్లు పడి భూమిలో ఇంకకుండా అవుతా ఉంది. అప్పుడు ఏమైతుంది, బోర్లు లోతులు వేస్తా ఉన్నారు. ఆ లోతులోంచి తేవటం వల్ల గ్యాప్ భూమికి ఆ నీళ్లు తోడేసిన గ్యాప్ లో కూడా అది కుచించుకపోవటం వల్ల భూకంపాలు వచ్చే అవకాశాలు కూడా బాగుంటాయి. అదొక లొట్ట ప్రదేశం ఏర్పడుతుంది గనులు చేపట్టి, ఈ బోర్లు చేపట్టి కూడా.
సో మొత్తానికి మనుషుల తప్పిదం, మానవ తప్పిదమే ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలకు కారణం అనేది మీరు ఒక కంక్లూజన్ ఇస్తున్నారు.
అవును సార్.
అండ్ ముఖ్యంగా సార్, మనం అంటే ఒకసారి ఆలోచిస్తే మనం కూడా భారతీయుల మైండ్ సెట్స్ ఎట్లా ఉంటాయంటే, ఇతర దేశాల్లో అయితే ఒక మంచి ప్రకృతికి సంబంధించిన అంటే న్యాచురల్ ఫ్లోరా అండ్ ఫానా ఉంటే దాని చుట్టూ కన్స్ట్రక్ట్ చేసుకొని దాన్ని అందంగా అనుభవించే ప్రయత్నం చేస్తుంటాయి కొన్ని దేశాలు. బట్ మన దేశం
అమెరికా నేను వెళ్ళాను సార్ రీసెంట్ గా. ఒక చెట్టును తీయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ పొరుపు చెట్టు నరికిందంటే మానవుడి కన్నా మనిషి కన్నా చెట్టుకి వాల్యూ ఇస్తారు అక్కడ.
ఎక్కడ సార్? ఎక్కడ?
అమెరికాలో నేను సౌత్ కరోలినాలో వెళ్ళినప్పుడు అక్కడ ఒక చెట్టు పెట్టాలన్నా చెట్టు నరకాలన్నా దానికి చాలా కండిషన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
కానీ మనకాడ ఏం చేస్తారు, ఇప్పుడు ఇప్పుడు రైతుల దగ్గర చెట్ల మట్టి చూస్తే, ఇళ్లలో చూస్తే విపరీతంగా చెట్టు నరికేస్తారు.
అవును, మళ్ళీ వాటికి
మనకు ఒక చెట్టు యాభై ఏళ్ళ చెట్టు యాభై లక్షల విలువ చేసేటువంటి సర్వీస్ మనకు అందిస్తుంది.
అవును అవును,
అట్లాంటి చెట్లను మనం నష్టం చేయటం వల్ల ఎంత నష్టం జరుగుతుంది.
ఇప్పుడు కొండలకు కూడా గుండు కొట్టేస్తున్నారు కదా.
అసలు కొండలనే ఎక్కడున్నాయి సార్? ఇప్పుడు hyderabad చుట్టుపక్కల చూడండి, బంజారా హిల్స్ ఒక అద్భుతమైన ప్రదేశం ఉండే, జూబ్లీ హిల్స్. ఇప్పుడు ఎక్కడ ఉందంటే, ఇప్పుడు అక్కడ సైడ్ పోతే కూకట్పల్లి దాటిపోతే దాన్ని మొత్తం రోజు కొన్ని వేల టన్నుల కొద్ది కొండలు పలగొడతా ఉన్నారు, ఆ మొత్తాన్ని ఇది చేస్తా ఉన్నారు. దానివల్ల ప్రకృతిలో ఏది ఎట్లుండాలనేది ఒక సిద్ధాంతపరంగా ఏర్పడినటువంటి ప్రకృతి అది. దానికి వ్యతిరేకంగా మనం పోవటం వల్ల అది మనకి, మనం మంచి చేస్తే మంచి చేస్తుంది, కీడు చేస్తే కీడు చేస్తుంది. అంతే, వేరే alternative there is no alternative.
Okay Ravikiran గారు, ఒక టఫ్ క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని ఎండ్ కంక్లూజన్లో. సో మనం మారతామా?
చెప్పండి సార్.
ముఖ్యంగా తెలుగు ప్రజల విషయానికి వద్దాము, మనం మారతామా లేకపోతే అనుభవిస్తామా?
సార్ ఇప్పుడు కొన్ని సంవత్సరాలు బుద్ధి వస్తుంది అంటారు సార్. సార్ ఇప్పుడు కొన్ని సంవత్సరాలకి ఏదో ఒకటి, ఇప్పుడు చిన్నపిల్లలు కింద పడతామంటే జాగ్రత్త అడుగులేస్తా ఉంటారు, కానీ పడతానే ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే చట్టాలు కొద్దిగా చేంజ్ తీసుకురావాలి. ఎట్లయితే విదేశాల్లో, అమెరికాలో, ఇప్పుడు కెనడాలో ఒక మనిషికి పన్నెండు వేల చెట్లు ఉన్నాయి, మన భారతదేశంలో రెండు వందలు మాత్రమే ఉన్నాయి.
ఒక మనిషి చాలా తేడా ఉంది.
ఎంత తేడా చూడండి, మనకు మన జనాభా ఎంత, అక్కడ జనాభా ఎంత.
అవును అవును, ఇంకెక్కువ ఉండాలి ఇంకా.
ఆ చెట్లు అనేది కట్టెలు వాడద్దు, దర్వాజాలు కానీ కిటికీలు కానీ కట్టెలు వాడద్దు అని చెప్పాలి. ఇప్పుడు ఉన్న ప్లాస్టిక్ నే రీసైకిల్ చేసుకుంటూ దర్వాజాలు కిటికీలు వాడుకోవాలి అని ఒక సిస్టాన్ని తీసుకొస్తే కనుక తప్పనిసరిగా మన మనకి మనం మన ఇల్లు శుభ్రం చేసుకుంటే ఊరంతా శుభ్రం అవుతుంది, ఊరంతా శుభ్రం అయితే దేశం అంతా శుభ్రం అవుతుంది అని ఒక సిద్ధాంతాన్ని ఖచ్చితంగా చట్టాల రూపంలో ప్రభుత్వాలు తీసుకొస్తేనే జరుగుతుందండి.
దేశం అవును.
ఇప్పుడు కే మనకి ఇప్పుడు చూడండి, ఇప్పుడు అక్కడ వేగంగా పోయినా మనం లైసెన్స్ ఇచ్చేస్తా ఉన్నాం.
అవును
ఇప్పుడు hyderabad లో చూడండి, ట్రాన్స్పోర్ట్ వెహికల్ పోతా ఉంటే నిమిషాలు గేర్ మారుస్తా ఉంటారు మాటకోసారి, మూడు నాలుగు కిలోమీటర్ ఇరవై కిలోమీటర్లు దాటదు, గేర్లు మారవు, ఎప్పుడు కూడా ఫుల్ గేర్ పడదు.
అవును
దానివల్ల ఏంది, కొన్ని వేల కోట్ల ఫ్యూయల్ మనం నష్టపోతున్నాం.
నష్టం. అవును.
వేల కోట్ల నష్టాన్ని కలిగించేటువంటి కార్బన్ డైఆక్సైడ్ గాలిని మనం ఏం చేస్తున్నాం, వదులుతా ఉన్నాం. దానివల్ల గుండె జబ్బు, asthma, cancer, sugar, B P, diabetes ఇట్లాంటి అన్ని రావటం వల్ల మెడికల్ పరంగా మనిషి హ్యూమన్ రిసోర్స్ వాల్యూ తగ్గిపోతా ఉంది. ఇట్లా జరగటం వల్ల టైం వేస్ట్ అయిపోతుంది. ఇట్లా జరగటం వల్ల పెట్రోల్ కన్జంప్షన్ పోతా ఉంది. ఇన్ని నష్టాలు జరుగుతున్నప్పుడు మనం వాటిని కొంచెం కంట్రోల్ చేసేటువంటి ట్రాఫిక్ తీసుకురావాలి. మూడు ఢిల్లీలో కనుక ముగ్గురు నలుగురు కలిసి కార్లలో పోవటం, టూ వీలర్స్ తీసుకుపోవటం, ఆటోలు రద్దు చేయటం, బస్సులు పెంచటం, అట్లాంటి కనుక చేస్తే పొల్యూషన్ కంట్రోల్ చేస్తే, లేకపోతే ఢిల్లీ పరిస్థితి నాలుగు వందల యాభైకి వచ్చింది.
అవును అవునవును.
ఊపిరి ఆడదు, పిల్లలు అస్తమా వచ్చేస్తుంది, గుండె జబ్బు వస్తుంది, క్యాన్సర్ వస్తా ఉంది. అయినా కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్నంత వరకు కూడా మనం అక్కడ పరిస్థితి దాటి చేయి దాటిపోయిందండి. ఆ సెలవులు ఇవ్వాల్సి వచ్చింది స్కూళ్ళకి.
ఎగ్జాక్ట్లీ, చేయి జాటిపోయిన తర్వాత మెజర్స్ తీసుకోవడం అనేది ఇక మనిషికి ఉన్న మూర్ఖత్వం అని అనుకోవాలి.
అదే చేతులు గాలినాక ఆకులు పట్టుకుంటే లాభం sir.
Yes, exactly. Right sir, thank you very much Ravikiran garu, thank you very much. చాలా తక్కువ సమయంలో ఎక్కువ విలువైన విషయాల్ని అందించారు.
Sir thank you, నమస్తే సార్.
Thank you very much.
Thank you sir, నమస్తే.
అదండి పరిస్థితి. మొత్తానికి మీరే కామెంట్ చేయండి, మరి మన మనుషుల మైండ్ సెట్స్ ఏ విధంగా ఉన్నాయనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి దయచేసి. ఎందుకంటే ఈరోజు మన బతుకులకు గ్యారంటీ ఉందా లేదా అనే విషయంలో ఈ భూకంపం ఒక చిన్న ఉదాహరణ. జస్ట్ ఇందాక వారు అన్నట్లుగా ఒక జస్ట్ ఒక శాంపుల్ వార్నింగ్ ఇచ్చిందనే అనుకోవాలి మనకు. జస్ట్ ఒక త్రుటిలో తప్పాము, ఆ తర్వాత ఏదైనా తేడా వస్తే దేనికి గ్యారంటీ లేదు. ఈ గొడవలు, ఈ హడావుడి ఇదంతా కూడా మెల్లిగా క్లోజ్ అయిపోతుంది అనుకోకుండానే. ఇది మనుషుల పరిస్థితి. సో ఒకసారి ఆలోచించండి, మీరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ సమస్యకు కారణం ఒకటి కాదు, రెండు కాదు, వంద రకాల కారణాలు. దాని అన్నిటికీ కూడా మనిషే కారణం అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. వారు అన్నట్లుగా మొన్నటికి మొన్న ములుగులో సుడిగుండంలాగా వచ్చేసింది గాలి, టోర్నడో లాగా. అది ఎక్కడో అమెరికాలో చూసే టోర్నడో ఈరోజు ములుగు అక్కడ అడవుల్లో చూసాం, ఏటూరు నాగారం అడవుల్లో పూర్తిగా వందల చెట్లు గాలి కొట్టుకుపోయిన సందర్భం, పెకిలించి వేసినట్లుగా. ఈరోజు అదే ప్రాంతంలో మళ్ళీ భూకంపం రావడం అనేది అది కోఇన్సిడెన్సా లేకపోతే ఇంటర్లింక్డా అనే విషయం పక్కన పెడితే ఇది మనిషి చేస్తున్న తప్పిదం ఒక క్లైమాక్స్కి వస్తుంది, శాచురేషన్కి వస్తుంది అనేది మాత్రం అర్థమవుతుంది. సో చూడండి, ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా దయచేసి షేర్ చేయండి. అందరికీ అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరిగింది. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. And what is the solution అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.